Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే డిజైనర్ క్యాండిల్స్ సంబంధించిన కోర్స్ అనేది నేర్పిస్తానన్నాను కదా. ఈ కోర్స్కి సంబంధించిన కిట్ అనేది చూపిస్తాను. ఇందులో ఏమేమి వస్తున్నాయో చూసేయండి. ఇది five ninety nine rupees plus courier charges. Courier charges మేము ప్యాక్ చేసినందుకు, అలాగే మీకు పార్సిల్ పంపినందుకు మేము తీసుకుంటున్నాము, ఎక్స్ట్రా ఏం కాదు. కాబట్టి ఈ కిట్ అనేది మీకు హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాము. ఇది బయట కొనాలంటే థౌజండ్ పైనే పడుతుంది. ఇందులో ఐటమ్స్ అన్నీ కొనాలంటే ఇది హ్యాండ్మేడ్ వర్క్ కాబట్టి చాలా రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గమ్ అనమాట. ఈ గమ్ అయితే బయట కొనాలంటే మీకు వన్ ఫిఫ్టీ అలా పడుతుంది. మేమైతే హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఇది మట్టికి మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మీరు సేల్ చేసుకోవాలన్నా, మీరు ఇంట్లో డెకరేషన్ చేసుకోవాలన్నా యూజ్ అవుతుంది. ఈ కోర్స్కి అనేది ఎటువంటి ఫీజు ఛార్జ్ చేయట్లేదు. మీకు ఎక్కడ సేల్ చేసుకోవాలి, ఎలా ఎలా సేల్ చేసుకోవాలి, అలాగే ఈ ప్రోడక్ట్స్ అనేవి నా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి హోల్సేల్ రేట్కి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఇవైతే మీకు ఎగ్జిబిషన్లో అయితే హాట్ సేల్గా వెళ్తాయండి. ఈ దివాళీకి ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ఈ బిజినెస్ అనేది చేయండి, చాలా సక్సెస్ఫుల్గా అవుతారు. కాబట్టి ఈ సండే క్లాస్ ఉంటుందండి, మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి ఉంటుంది. ఇది ఓన్లీ మెటీరియల్ కొన్న వాళ్ళకి ఈ లైవ్ అనేది కనిపిస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఇంత తక్కువకి ఇంత తక్కువ కాస్ట్లో ఎవరు చెప్పరు. ఈ బిజినెస్ అనేది ఎలా చేసుకోవాలి, ఎలా రన్ చేసుకోవాలి, మొత్తం విషయాలన్నీ మీకు ఏ డౌట్ లేకుండా క్లారిఫైగా చెప్తాను. ఇవి ఎలా రెడీ చేసుకోవాలి, ఎక్కడెక్కడ సేల్ చేసుకోవాలి అనేది మొత్తము ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇప్పుడు కుదరలేదు అన్న వాళ్ళకి రికార్డ్ క్లాస్ ఉంటుందండి, తర్వాతైనా వినొచ్చు. ఇవి వచ్చేసి దివాళీ ఫెస్టివల్కే కాకుండా రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇప్పుడు చాలామంది ఇస్తున్నారు. ఈ మెటీరియల్ అనేది బయట అనేది దొరకదండి. దొరికినా కానీ సింగిల్ సింగిల్గా ఎవరు ఎవరుని బల్క్గా తీసుకోవాలి. వెయ్యి రూపాయలు, రెండు వేలు అలా తీసుకోవాలన్నమాట. కాబట్టి మీకు ఇక్కడ అవైలబుల్గా మీకు నేను సింగిల్ సింగిల్గా ఇస్తున్నాను. మీరు మోడల్స్ చేసి పెట్టుకోవడానికి, అందరికీ చూపించడానికి, సేల్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి కూడా మెటీరియల్ అనేది పంపిస్తాము. రికార్డ్ క్లాస్ అలాగే ఉంటుందండి, చూసుకొని వాటిని చూసుకొని చేసుకోవచ్చు. దాంట్లో నేను టిప్స్ ఎలా సేల్ చేసుకోవాలి అన్నీ చెప్తాను. ఇది మీకు మెటీరియల్ అనేది చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వస్తాయి. క్యాండిల్స్ అయితే ట్వెల్వ్ వస్తాయండి. బ్యాంగిల్స్ అయితే ఇవన్నీ వస్తాయి. దాని ప్లేట్లు, సిల్వర్ ప్లేట్లు, ఎలిఫెంట్స్, పపెట్స్, రాజస్థాన్ పపెట్స్ ఇవన్నీ వస్తాయి. అలాగే కాకుండా చాక్లెట్స్లో కూడా డెకరేషన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఎవరైనా చాక్లెట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది, తీసుకోవచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అయ్యి త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఈ సండే కాబట్టి ఇది మంచి ఆపర్చునిటీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇవే కాదండి, ఇందులోని చాలా మోడల్స్ ఉంటాయి.
ఈ డిజైనర్ క్యాండిల్స్ సంబంధించిన మెటీరియల్ అంతా మోడల్స్ బట్టి మన దగ్గర మారుతూ ఉంటుందన్నమాట. చూసారు కదా ఈ మోడల్స్ అన్నీని. మీకు మెటీరియల్ కావాలంటే నా దగ్గర అవైలబుల్గా ఉంటుంది, కావాలంటే తీసుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా ఎవరైనా ఉంటే ఈ బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చండి. హౌస్ వైఫ్స్, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఖాళీ సమయంలో చేసుకున్న ప్రాఫిట్ అనేది వస్తుంది. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా సిక్స్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు క్లాస్లోని. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది క్లాస్ అనేది, తప్పకుండా జాయిన్ అవ్వండి. Okay friends, bye. Thanks for watching.